నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీకి సంబంధించి ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి ఉచిత ఇసుక విధానాన్ని ఈరోజు అమలు చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము గెలిచిన వెంటనే ప్రజలకు ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటై దాదాపు ఏడు మాసాలు కావస్తున్న ఈ ప్రాంతంలో నంద్యాల జిల్లాలో కానీ నందికొట్కూరు నియోజకవర్గంలో కానీ ఎక్కడ కూడా ఒక రీచ్ కూడా కనపడిన పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. మరి వాస్తవంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో రీచ్ని ఏర్పాటు చేశారు. ఎక్కడో కర్నూలు సుదూర ప్రాంతాల్లో అక్కడ రీచ్ ఏర్పాటు చేయడం వలన ఇక్కడ నుంచి ట్రాక్టర్లు కానీ టిప్పర్లు కానీ మరి రోజుకు వాళ్ళకు కూడా అక్కడ టిప్పర్లు ట్రాక్టర్లు పెడితే వచ్చేటువంటి పరిస్థితి లేని పరిస్థితి. ఇక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కానీ మరి ఆన్లైన్లో ఉన్నటువంటి మూడో రోజుకు అక్కడ ట్రాక్టర్కు టిప్పర్ కూడా సీట్లు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వము కేవలం గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి రోజు మనం చూస్తా ఉన్నాం. ఎన్నికల కంటే ముందు గత వైసీపీ ప్రభుత్వం ఇసుక మాఫియా చేస్తా ఉంది అని గగ్గోలు పెట్టేటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారు మరి మొత్తం కూడా ఆయన కూడా మొత్తం కూడా పర్యటన చేశారు, పాదయాత్ర చేశారు. ఆ సందర్భంగా చెప్పాడు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత పాలసీ విధానాన్ని అమలు చేస్తాము, ఇది ప్రజలకు అందిస్తాము, దీనివల్ల కూడా ఇల్లు కట్టుకునేటువంటి నిర్మాణ కార్మిక రంగానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసినటువంటి మాట ఈ రోజు ఎక్కడ కూడా వాళ్ళ నోటి రావడం లేదు. మరి నిజంగా ఈ రోజు ఇసుక మాఫియా గత ప్రభుత్వంలోనే కాదు, ఈ ప్రభుత్వంలో కూడా ఇసుక మాఫియా జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ రోజు మనం గమనిస్తే నందికొట్కూరు పట్టణంలో గతంలో ఇసుక రీచ్ ఏర్పాటు చేశారు గత ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వంలో రీచ్ లేదు కదా, కనీసం ఆ దాఖలేని పరిస్థితి ఉంది. ఒక ప్రైవేటు వ్యక్తి టిప్పర్లను ఏర్పాటు చేసుకుని డంప్ యార్డ్ ఏర్పాటు చేసి ఆ రకంగా టిప్పర్లతో ట్రాక్టర్లకు ఇక్కడ ఇచ్చి ప్రభుత్వం ఇచ్చేటువంటి ధరని ధర కంటే కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ధర ఏడు వందల నలభై రూపాయలు క్వింటాలు ఉంటే ఈ రోజు టన్నుకునేటువంటి ఏడు వందల నలభై రూపాయల టన్నును ఈ రోజు ప్రైవేట్ వ్యాపారస్తులు వెయ్యి రూపాయలకు అదనంగా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళను తక్షణమే ఏదైతే వాళ్ళ టిప్పర్లను కానీ వాళ్ళ వ్యాపార లైసెన్స్ ను రద్దు చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు చాలా మంది ఎన్నికల కంటే ముందు ఆశపడ్డారు, చంద్రబాబు నాయుడు ఏదైతే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కార్మిక రంగానికి కానీ ప్రజలకు కానీ ఇల్లు కట్టేటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ రంగాన్ని కూడా ఇసుక ఇస్తామని చెప్పాడు. ఈ రోజు మనం చూస్తే ఇసుక ఆ రోజు చెప్పాడు, ఇసుక అనేది చాలా పవిత్రమైనటువంటిది, ఇది నది జలాల ద్వారా వస్తా ఉంది, ప్రకృతి ద్వారా వస్తా ఉంది. ఈ ప్రకృతి ద్వారా వచ్చేటువంటి దాన్ని, ఈ సంపదను మీరు ఎక్కడికైనా వెళ్ళి ట్రాక్టర్ల ద్వారా కానీ, నదుల కాడ కానీ, చెరువుల కాడ కానీ మీరు ట్రాక్టర్ల ద్వారా తీసుకొచ్చి యజమానులకు అమ్మండి, ఆ రకంగా లబ్ధిదారులకు అమ్మండి అని చెప్పారు. ఈ రోజు మనం గమనిస్తే మేము మొత్తం కూడా ఈ రోజు పరిశీలించాం. రావణకొట్కూరు పోలీస్ స్టేషన్ లో కానీ, మరి మిడ్తూరు పోలీస్ స్టేషన్ లో కానీ, నందికొట్కూరులో కానీ ఎక్కడ చూసినా కూడా ఈ రోజు ఇసుక ట్రాక్టర్లు సీజ్ చేశారు, వాళ్ళపైన కేసులు రాస్తున్నారు, ఫైన్ రాస్తున్నారు. మరి నిజంగా ఇసుక తోడేటువంటి తోడేళ్లను పక్కన పెట్టి ఈ రోజు చిన్న చిన్న ట్రాక్టర్ యజమానులను కూడా ఏ రకమైనటువంటి కేసులు రాయడం సమంజసం కాదు. అందుకొరకే సిపిఎం లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఎవరైతే ట్రాక్టర్ల ద్వారా లబ్ధిదారులకు ఇసుకను చేస్తా ఉన్నారు, ఆ లబ్ధిదారులు ఆన్లైన్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఆధార్ కార్డు ఇస్తున్నారు, అలాంటి వారిని ఈరోజు పూడి దగ్గర కావచ్చు, వరదపాడు దగ్గర కావచ్చు, ఇసుక రీచ్లు ఏర్పాటు చేయండి. ఆ రకంగా ఇసుకను ఉచితంగా అందించే దానికోసం ప్రభుత్వం ఉచితమే కాదు, పేరుకే ఉచిత ఇసుక పాలసీ చెప్పారు. అయితే టన్నుకు ఏడు వందల నలభై రూపాయలు ఈరోజు అమ్మడం చాలా దుర్మార్గం. రవాణా ఖర్చులు ఇచ్చి మీరు ఇసుక తీసుకురమ్మన్నారు, ఎక్కడ రవాణా ఖర్చులు దాటిపోయి కూడా ఈరోజు బ్లాక్ మెయిల్ చేసే పరిస్థితి వస్తా ఉంది. అందుకొరకే తక్షణమే మేము ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ మంత్రి గారిని ఈ రోజు కోరుతా ఉన్నాం. ఈ రోజు మైనింగ్ మాఫియా అధికారులు కేవలం డబ్బులు తీసుకుని చూసే విధంగా ఈ రోజు ఉన్నారు. అందుకొరకే తక్షణమే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ట్రాక్టర్లతోనే ఈ రోజు ఇసుకను తీసుకొచ్చి రైతులకు, పేదలకు, కట్టినటువంటి వాళ్ళకు మున్సిపాలిటీలో కానీ సుందర ప్రాంతాలకు, ఎక్కడో కొత్తపల్లి మండలం అక్కడ గ్రామాలకు ఇసుక లేని పరిస్థితులు కనపడతా ఉంది. అందుకొరకే ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఎవరైతే ఇసుక తోడేలు ఉన్నారో, ఇసుక మాఫియా చేస్తా ఉన్నారో, మైనింగ్ అధికారులు కూడా నిర్లక్ష్యం నిద్రపోతా ఉన్నారు, చూస్తున్నట్టు వ్యవహరిస్తా ఉన్నారు. తక్షణమే ఎక్కడ చర్యలు తీసుకోకపోతే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఉమ్మడి కర్నూలు జిల్లా. నాతో పాటు ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ జిల్లా నాయకులు నాగార్జున గారు మరియు భాస్కర్ గౌడ్, మస్తాన్ వలి, ఆనంద్ మరియు గాబ్రియల్ గారు, దళిత సంఘ నాయకులు, అదేవిధంగా ప్రసాద్ గారు, పఠాన్ వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.